హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మా వారిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళానండి. ఎందుకంటే కనుక మా వారికి బ్యాక్ పెయిన్ అయితే బాగా ఎక్కువ వస్తుందని డ్యూటీ కూడా చేయలేక వచ్చేసారండి ఇంటికి. అప్పటికప్పుడు మేము బయలుదేరి హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. వాళ్ళు కొన్ని టెస్టులు అయితే రాశారు. ఆ టెస్టులు అవి కట్టా చేయించేటప్పటికే ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ట్యాబ్లెట్స్ అయితే ఏమీ తీసుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా లైట్గా పెయిన్ వస్తే కనుక మా పెద్దవాళ్ళు చెప్పిన ప్రిఫర్ చేసిన ఒక ఆకు అయితే మేము చేసామండి. అదైతే తిన్నాక కొంచెం క్యూర్ అయితే అయ్యిందని అన్నారు. అయితే ఈ రోజైతే హాస్పిటల్కి అయితే వెళ్తామండి. ఆ ఆకు ఏంటనేది కూడా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఈ ఆకు ఏంటనేది నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ ఆకు ఎందుకు చూపిస్తున్నాను అనేది ముందు చెప్తున్నానండి. ఇది ఏంటంటే కనుక మా వారికి కొంచెం హెల్త్ బాగోక నేను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామండి. నేను అది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. ఏంటంటే కనుక ప్రతి ఒక 3 డేస్ నుంచి మార్నింగ్ ఈవినింగ్ టైంలో అయితే బాగా పెయిన్ అయితే వస్తుందండి ఆయనకి. సో అప్పుడు ఏంటంటే కనుక ట్యాబ్లెట్స్ వాడము, ఇంజక్షన్ అవి కట్ చేసినా ఎక్కువ రిలీఫ్ అనేది ఏమీ ఉండట్లేదు. అందుకని ఏం చేసామంటే మేము హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి scanning, x ray, blood test అన్నీ చేయించాము. కానీ ఏంటంటే కనుక మేము ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల మాకు తొందరగా ఈ టెస్టులు అనేది పూర్తవలేదండి. అప్పుడు ఏమైందంటే కనుక టెస్టులన్నీ చేయించాం కానీ మెడిసిన్ రాయించుకోవడానికి అయితే మాకు కుదరలేదండి. ఎందుకంటే అక్కడ క్లోజింగ్ టైం అయితే అయిపోయింది. ఈవినింగ్ 7 అయితే అయిపోయిందండి మాకు స్కానింగ్ రిపోర్ట్ వచ్చేసరికి. అప్పుడు వచ్చేటప్పుడు కూడా పెయిన్ వస్తుందని అంటే కనుక ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ ఆకునైతే ప్రిపేర్ చేశారు. ట్యాబ్లెట్స్ వేసుకున్న తగ్గట్లేదు అంటున్నారు కాబట్టి ఒకసారి ఈ ఆకును ట్రై చేయండి, ట్రై చేస్తే కనుక కొంచెం రిలీఫ్ అనేది వస్తుందని చెప్పారు. అయితే ఈ ఆకు ఫస్ట్ మా మామయ్య అయితే తీసుకొచ్చారు కానీ అది వేరే తీసుకొచ్చారండి. అది మంచిది కదా అని తర్వాత మా తోటికోడలు అయితే వెళ్ళి తీసుకొచ్చారు. ఇది దీన్ని ఏమంటారంటే కనుక చాలా పేర్లు ఉన్నాయండి దీనికి. కొండపిండి ఆకు అంటారు, తర్వాత కిడ్నీ ఆకు అని అంటారు, తర్వాత తెలగపిండి ఆకు అని కూడా అని అంటారు దీన్ని. ఇది తినడం వల్ల ఏంటంటే కనుక కిడ్నీలో రాళ్ళు ఉంటే కనుక కరుగుతాయి అని మన పెద్దల నుంచి తెలిపే విషయం అండి అది. ఇది అన్నట్టే చాలామంది డాక్టర్స్ కూడా మీరు మెడిసిన్ వేసుకున్న పెసరపప్పులోనవని లేదంటే కానీ ఆకుని కొద్దిగా పచ్చిదైనా తీసుకుని క్లీన్ చేసుకుని మీరు తింటూ ఉంటే కనుక తొందరగా రిలీఫ్ ఇస్తుందని డాక్టర్స్ కూడా చెప్తారండి. ఎందుకంటే మా ఫ్యామిలీ డాక్టర్ అంతకుముందు వేరే ఆయన చెప్పారు, అలాగా కిడ్నీలో నొప్పి వస్తుందని అంటే కనుక బ్యాక్ సైడు ఇలాగా కొండపిండి ఆకు తినండి మంచిది హెల్త్గా అని చెప్పారు. సో అందుకని ఈ ఆకు అయితే తెప్పించానండి. ఈ మ్యాక్సిమం ఈ ఆకు అయితే కొద్దిగా ఇలాంటి రెమ్మ అయితే క్లీన్ చేసి ఇచ్చానండి నేను. ఇది తిన్న తర్వాత కొంచెం రిలీఫ్ అనేది అనిపించింది అన్నారు ఆయన. సో మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి.
అసలు ప్రాబ్లం ఏంటంటే కనుక మా వారికి బ్యాక్ పెయిన్ అయితే వస్తుందని ఇంజక్షన్ అవి కట్టా నార్మల్ పెయిన్ అనుకుని చేయించాం కానీ ఏమీ తగ్గలేదండి. తర్వాత ఇంకా స్కానింగ్ చేద్దాము అనని స్కానింగ్ చేయించాం కానీ స్కానింగ్ చేసిన విషయంలో ఏమీ కనిపించట్లేదండి, రాయి కట్ట ఏమున్నట్టు అని అన్నారు. కానీ పెయిన్ అయితే ఒక్కొక్కసారి అయితే వస్తుందండి. సో అందుకని ఈ ఆకునైతే ఒకసారి ట్రై చేశాను. తర్వాత ఈ రోజైతే వెళ్దామని అనుకుంటున్నాము హాస్పిటల్కి మెడిసిన్ తీసుకోవడానికి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మళ్ళీ ఈ ఆకు ఉండదు అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీన్ని కొండపిండి ఆకు అంటారండి, తెలగపిండి ఆకు అని అంటారు, తర్వాత కిడ్నీ ఆకు అని కూడా అంటారండి. చూడండి ఒకసారి, దీని ఆకులు అయితే ఇలా ఉంటాయి. ఈ ఆకు కొద్దిగా క్లీన్ చేసుకుని తింటే తొందరగా రిలీఫ్ అవుతుందండి. ఎందుకంటే మా వారికి అయ్యింది.